హలో ఎవ్రీవన్, ఇవాళ నేను నా స్టైల్లో అది ఎండు చేపలు వంకాయ పులుసు చేస్తున్నాను అనమాట. ఇది నాకు నేర్పించిన వారు మా అమ్మ. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, అస్సలు ఏం మాత్రం తగ్గదు. టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని నోట్ చేసుకొని రాసుకోండి. ఒక్కసారి ఇది చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. సో అంత బాగుంటుంది. ఫైనల్గా అయితే చేపలని నేను బాగా వాష్ చేసుకున్నాక ఇలా తలలు తుంచి పక్కన పెట్టుకున్నానండి. అది నాకు నచ్చదు, సో అందుకనే, లేదంటే మీకు ఆప్షనల్. ఇక వంకాయలు తీసుకున్నాను, మాకు కొద్దిగా చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం తీసుకుంటున్నా. మీకు హెవీగా కావాలి కర్రీ అంటే ఇలా ఎక్కువ ఎక్కువే తీసుకోవచ్చు, don't worry. And pan తీసేసుకొని ఇక ప్రాసెస్ అయితే మామూలుగా ఆవాలు, కరివేపాకు, కొంచెం టొమాటో, ఒక టొమాటో అండ్ ఒక ఆనియన్ ఇలా వేయించేసుకోవాలి. ఇందాక చూపించాను కదా నేను పల్లీలు, అలాగే ఆనియన్, టమోటా, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోండి, పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది అంతా మగ్గిన తర్వాత ఫస్ట్ ఇవి మగ్గినాక ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నాక ఎండు చేపలు అనేది వేసి ఇలా వేయించేసుకోవాలన్నమాట. సో ఇవి వేయించకపోతే పచ్చి స్మెల్ వస్తుందండి, అప్పుడు అస్సలు బాగుండదు ఈ కర్రీ అయితే. 2 మినిట్స్ వేయించుకోండి. ఆ తర్వాత మనం చూపించాం కదా ఇందాక వంకాయలు, అవి ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకొని ఇలా వేయించేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇలా వేయించేసుకున్నాక మొత్తం ఇలా ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఉప్పుని చూసి వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. ఇది ఒక ముగ్గురు లేదా నలుగురు మనుషులు సరిపోతుంది. లేదు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే డబుల్ క్వాంటిటీలో ఉన్నవి తీసుకోండి అనమాట. అంతే సింపుల్. నేను ఇందాక చెప్పాను కదా పల్లీలు అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోకి కారం, ధనియాల పొడి, పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ పేస్ట్లోనే ఇలా వేయించుకున్నామనుకోండి, రుబ్బుకుంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను. ఇక ఈ వంకాయలు అలాగే మెత్తాలు అంటాం కదా మన సైడు, వేయించుకున్నాక చింతపండు నేను చూపించాను కదా నిమ్మకాయ సైజుని ఇలా పిండేసుకోవాలన్నమాట. ఒక కొద్దిగా వాటర్ వేసుకొని పిండేసుకొని దాంట్లోకి వేసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం ఇందాక చూపించిన మసాలాని ఆడిచ్చేసుకొని ఇక కలిపేసుకోవాలన్నమాట. మీకు ఎంత పులుసు కావాలి అంటే మనం పల్లీలు వేస్తే ఆల్రెడీ పులుసు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మీరు వాటర్ వేసుకోండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను.
ఒకసారి కలిపేసుకొని మీకు నచ్చితే ఇంకొద్దిగా కూడా వాటర్ వేసుకొని ఒక లిడ్ పెట్టేసుకోవడమే. కరెక్ట్గా 5 to 6 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకున్నాం కాబట్టి వంకాయలు 50% ఉడికిపోయి ఉంటాయి. సో అందుకే చెప్తున్నాను, జస్ట్ ఒక 5 to 6 minutes పెట్టుకుంటే చాలండి. లేకపోతే అది ఎక్కువ ఉడికిపోయి అంత ఫ్లేవర్ అనిపించదు. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే కర్రీ ఇలా ఉంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye guys and support my channel.